మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం అమ్మ.
నమస్కారం.
అమ్మ, ఈ రోజుల్లో మనం చూసుకున్నట్లయితే చాలామంది ఇండిపెండెంట్‌గా ఉండడానికి ఇష్టపడుతున్నారు. సో, అది జాబ్ పరంగా కానీ, బిజినెస్ పరంగా కానీ, సో, ఏ విధంగా అయినా గానీ. కాకపోతే ఏంటంటే ఓన్‌గా బిజినెస్ స్టార్ట్ చేయాలి. నాకంటూ సొంతంగా ఉండాలి అని చెప్పేసని ఏదో ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తారు. సో, మనం స్టార్ట్ చేసిన బిజినెస్ అనేది సక్సెస్ అవ్వాలి అంటే మనం ఏం చేస్తే బెటర్ అంటారు?
ఇప్పుడు బిజినెస్‌కి కారకుడు అంటే జాతక రీతిగా బుధగ్రహం ఒకటి, సూర్యుడు. ఈ 2 గ్రహాలు చాలా ఇంపార్టెంట్ ఒకరు బిజినెస్ చేయాలి అంటే.
ఓకే. ఓకే.
ఇప్పుడు వాళ్ళ చక్రంలో హౌస్ వచ్చి 10th house, లగ్నంలోంచి 10th house వ్యాపారం బిజినెస్ సంబంధించిన అది స్థలం అంటే ఆ స్థానం అన్నమాట. అయితే జాతక రీతిగా 10th house తర్వాత సూర్యుడు, బుధుడు ఇవి వరకు కంపల్సరీ బాగుంటే వాళ్ళకి బిజినెస్ చేయవచ్చు. కొన్ని దశలు బిజినెస్ కలిసి రాదు. ఎంతో ట్రై చేస్తూ ఉంటారు. ఒక క్లయింట్ నేను కూడా చూసుకున్నారు. వాళ్ళది ఏంటంటే చంద్రదశ జరుగుతుంది. ఎప్పుడైతే 2020లో స్టార్ట్ అయింది ఆ దశ, అక్కడ నుంచి బిజినెస్ అసలు టోటల్‌గా వాళ్ళకి లాస్.
ఓకే.
అంటే దశ రీతిగా బిజినెస్ కలిసి రావట్లేదు. రీజన్ ఏంది అంటే చంద్రదశలో సూర్యుడు శత్రువు అయిపోయాడు. సో, అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి బిజినెస్ అస్సలే కలిసి రాలేదు. ఇప్పుడు దీనికి కారకుడు బుధుడు కూడా చెప్పాము. కొన్ని జాతకాల్లో ఏమైతుందంటే వాళ్ళకి అసలు ఆ బిజినెస్ కలిసి రాకుండా పోవడానికి రీజన్ బుధుడు కూడా ఉంటది. అంటే వాళ్ళకి 10th house suppose ధను లగ్నం అయి ఉంది. 10th house వాళ్ళకి బుధుడు, వాళ్ళకి కుజదశ జరుగుతుంది అనుకోండి. అప్పుడు ఏమైతుందంటే వాళ్ళ బిజినెస్ గురించి వాళ్ళు ఎంత ప్లాన్ చేసినా, ఎంత ట్రై చేసినా అస్సలు ఆ బిజినెస్ అనేది కలిసి రాదు.
హ్మ్.
ప్లస్ వాళ్ళు ట్రై అంటే చేయాలనుకున్నా కూడా ఆగిపోతుంది ఆ వర్క్. సరే ప్లాన్ చేస్తారు అంతే. కానీ అది అసలు అది అంటే వాళ్ళు చేయాలనుకున్న టైమింగ్‌కి అసలు ఏదో ఒక అంటే ఇన్సిడెంట్ జరుగుతది. మళ్ళీ మానేసుకుంటారు. అయితే కొన్ని చక్రంలో వాళ్ళు అసలు బిజినెస్ చేయాలని అనుకునే వాళ్ళు కానీ, ఆల్రెడీ చేస్తున్న వాళ్ళు లాస్ అవ్వడానికి కానీ, దీనికి కొన్ని రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు దశరీతిగా వాళ్ళకి జరుగుతున్న బిజినెస్ లాస్ అవుతుందంటే చంద్రదశ జరుగుతున్నప్పుడు, లేదు గురు మహాదశ జరుగుతున్నప్పుడు సూర్యుడు శత్రువు అయిపోతాడు.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి అంతగా బిజినెస్ కలిసి రాదు. అదే గ్రహం గురు సపోజ్ 10th హౌస్‌లో ఉంటే, లేదా చంద్రుడు కూడా 10th హౌస్‌లో ఉంటే వాళ్ళకి వ్యాపారం కలిసి వస్తది. సరే అదే దశ అయినా కానీ, ఎందుకంటే వాళ్ళకి ఇన్‌కమ్ సంబంధించిన ప్లేస్‌లో, బిజినెస్ సంబంధించిన ప్లేస్‌లో వాళ్ళు ఉన్నారు 10th హౌస్‌లో.
హ్మ్.
సో, అప్పుడు కలిసి వస్తాయి.
ఓకే.
సో, అది ఎంత విషయం చూడండి. ఆ గ్రహాలు శత్రువై ఉన్నప్పుడు వాళ్ళకి ఒకవేళ రాదు అని అనుకున్నది.
హ్మ్.
బట్ ఆ దశలో కొన్ని మందుల వరకు సెట్ అయితది.
హ్మ్.
సరే ఇప్పుడు కొన్ని చక్రాలు ఏందంటే బిజినెస్ ఆల్రెడీ వాళ్ళ ఫాదరు ఇంత ముందుగా చేస్తూ ఉంటారు పెద్దవాళ్ళు.
హ్మ్.
వీళ్ళు ఎంటర్ అయిన తర్వాతలోంచి ఆ బిజినెస్ అస్సలు డౌన్ అయిపోతది.
చాలా డౌన్ అయిపోతూ ఉంటుంది.
ఎందుకంటే చాలా బాగా నడుస్తున్న బిజినెస్ వాళ్ళ బాబు ఎంటర్ అయిన తర్వాత అంటే ఈయన జాతక పరంగా అక్కడ ఉన్న స్థలం నెంబరో లేదా బిజినెస్ నేమ్ పవరో వీళ్ళకి సెట్ అవ్వకుండా ఉంటుంది. వీళ్ళ జాతకంలో ఆ బిజినెస్ సంబంధించిన స్థానం నెగిటివ్ అయిపోయి ఉంటుంది.
హ్మ్.
అప్పుడు వీళ్ళు ఎంటర్ అయినప్పట్లోంచి వాళ్ళకి అస్సలే కలిసి రాదు. ఇప్పుడు మన క్లయింట్ కూడా ఒకరు ఇంత ముందుగా వాళ్ళు ఏంటంటే రియల్ ఎస్టేట్‌లో చాలా పెద్ద లెవెల్‌లో ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళకేందంటే వాళ్ళ ఫాదర్ చేస్తున్న బిజినెస్ ఎంతో పెద్ద ప్రాపర్టీ అంతా వాళ్ళు కొన్నారు. మంచిగా సేల్ చేశారు. పెద్ద లెవెల్‌కి వెళ్లారు. అయితే వాళ్ళ బాబు ఆ రియల్ ఎస్టేట్ ఫీల్డ్‌లో సేమ్ అదే కంపెనీలో తను ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ చనిపోయారో దాని తర్వాత ఈయన ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయిన తర్వాత ఏమైందంటే అసలు ఈయన టోటల్ లాస్.
ఓకే.
ఏది చేసినా కానీ ఏదో ఒక ఇష్యూ వచ్చి ఆ వర్క్ ఆగిపోయేది. దానివల్ల లాస్ అయ్యేది. ఇట్లనే వండుకుంటూ చాలా ఆస్తులు అమ్ముకుంటూ వచ్చేసారు తను.
హ్మ్.
అయితే వాళ్ళ ఫాదర్ ఉన్నప్పుడు బాగా కలిసి వచ్చింది. ఇంకా ఈయనకే ఎక్కువ ఎక్స్‌పీరియన్స్ ఉంది ఆ వర్క్ గురించి. కానీ తను చనిపోయిన తర్వాత ఈయనకు సెట్ అవ్వలేదు చూడండి.
హ్మ్.
ఎందుకు అట్లా అంటే ఈయనకు కుజుడు మాంది గ్రహం అయ్యాడు. వాళ్ళు పెట్టుకున్న ఆ ఫీల్డ్ నేమ్ కూడా ఏందంటే కుజుడు పవర్‌లోనే ఉంది బిజినెస్. జనరల్‌గా రియల్ ఎస్టేట్‌కి సంబంధించిన గ్రహం ఎవరంటే కుజుడుదా.
హ్మ్.
వాడు అదే కుజుడు ఈయనకు నెగెటివ్ అయిపోయాడు. ఫుల్ నాలెడ్జ్ ఉంది దీని గురించి. కానీ సక్సెస్ లేదు చూడండి దాంట్లో. అంటే వ్యాపారం అనేటప్పుడు తండ్రికి కలిసి వచ్చింది. అసలు వాళ్ళ బాబుకి రాలేదు. అదే కొన్ని జాతకాలు చూడండి, తండ్రి ఎంతదా కష్టపడి బిజినెస్ పెట్టినా డెవలప్‌మెంట్ ఉండదు. వాళ్ళ వాళ్ళ కొడుకు వచ్చి ఎంటర్ అయిన తర్వాత నుంచి ఆ బిజినెస్ డెవలప్ అయిపోతుంది.
చాలా సక్సెస్ అవుతూ ఉంటుంది.
అది ఎందుకంటే వీళ్ళకి ఆ జాతక రీతిగా వీళ్ళకి ఆ బిజినెస్ సెట్ అయ్యి ఉంటది.
అవును. ఓకే.
సో, ఇట్లా జరుగుతున్న జాతకాలు కూడా చూస్తున్నాం. కొంతమంది చూడండి బిజినెస్ చేస్తూ ఉంటారు. ఒక 20 ఇయర్స్‌గా చేస్తున్నారు. అస్సలు చాలా బాగుండేది. లాస్ట్ ఒక 5 ఇయర్స్‌లోంచి ప్రాబ్లమ్స్ ఎక్కువైతుంది అని చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును.
అప్పుడు ఇదే వ్యక్తిదా ఈయన ఒక్కటేదో చేస్తున్నారు 20 ఇయర్స్‌గా. లాస్ట్ 15 ఇయర్స్ బాగున్నప్పుడు లాస్ట్ 5 ఇయర్స్‌లోంచి ఎందుకు బాగుండట్లేదనంటే ఈయనకు దశ చేంజ్ అయి ఉంటది.
హ్మ్.
అప్పుడు వరకు వచ్చిన దశ చాలా బాగుండింది. తర్వాత వచ్చిన దశలో ఏమైందంటే తనకు అసలు నెగెటివ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవ్వడం వల్ల అప్పుడు నుంచి బిజినెస్ ఆగిపోయింది. అంటే అప్పుడు చాలా తెలివి ఉంది. ఎక్స్‌పీరియన్స్ ఉంది. అసలు ఇవన్నీ ఉండి అతని పేరు మీదనే కదా! సేమ్ నంబర్‌లోనే కదా నడిచింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈయనకే ఉన్న బిజినెస్ ఎందుకు లాస్ అవుతుందంటే తన దశ చేంజ్ అవ్వడం వల్ల. ఇంకొకటి గోచార రీతిగా ఏలనా శని అప్పుడు కూడా కొన్ని జాతకాలకు అస్సలు బిజినెస్ సెట్ అవ్వదు. లాస్ అయిపోతారు. అంటే మనం ఇప్పుడు ఎట్లా చూడాలి? తండ్రికి కలిసి వచ్చిన బిజినెస్ కొడుకు రాకున్నప్పుడు ఒకవేళ కొడుకు అసలు వచ్చిన తర్వాత కొడుకు డెవలప్‌మెంట్ అవ్వడము, అసలు తండ్రి చేసినప్పుడు పెద్దగా డెవలప్‌మెంట్ ఉండదు.
కొడుక్కోలు కలిసిరా తండ్రికి. హ్మ్.
కానీ కొన్ని జాతకాలు వాళ్ళ క్లయింట్ ఎవరైతే ఇప్పుడు ఫాలో అవుతున్నారో వాళ్ళకి ఒక పర్టిక్యులర్‌గా 15 ఇయర్స్ బాగుండింది. మళ్ళీ 5 ఇయర్స్‌గా బాలేదనంటే వీళ్ళ చక్ర రీతిగా ఉంటుంది. అంటే దశారీతిగా.
అవును. హ్మ్.
ఇవన్నీ ఫుల్లు మన జాతకం అనలైజ్ చేసి వ్యాపారం చేయాలన్నా లేదా ఆల్రెడీ చేస్తున్న వాళ్ళైనా సక్సెస్ అవ్వాలంటే మనం ప్రాపర్‌గా ఎళ్ళాలి అంతే.
ఓకే. ఓకే అమ్మ. బిజినెస్ సక్సెస్ అవ్వాలి అంటే మనం ఏం చేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అనే వాటి గురించి అయితే మాకు చెప్పారు. నమస్కారం అమ్మ.
నమస్కారం.